Hi friends, welcome to my channel. ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవము అనకాపల్లి నూకాంబిక. అనకాపల్లి అనగానే ఎవరికైనా సరే వెంటనే గుర్తుకు వచ్చేది అనకాపల్లి బెల్లము. అయితే అంతకంటే ముందు కండ్ల ముందల గుర్తుకు వచ్చేది అనకాపల్లి నూకాంబిక. అమ్మలగన్న అమ్మ ప్రసిద్ధమైన స్వరూపిణి, ముగురమ్మల మూలపుటమ్మ, ఆ లలితా త్రిపుర సుందరి మూకాంబికా తల్లి భక్తుల చేత ఆరాధించబడుతూ ఉంది. అమ్మవారి ఆలయము ఆధ్యాత్మిక వైభవానికి ఆనవాలు. ఆలయ ప్రాంగణంలోనికి అడుగు పెట్టగానే అమ్మవారి నామస్మరణ వినపడేది. అది గొప్ప దివ్యానుభూతిని అందజేస్తుంది. ఒక పవిత్రమైన భావన మనసును ఆచరిస్తుంది. సుమారు 5.5 శతాబ్దాల చరిత్ర కలిగిన ఆలయము ఈ అనకాపల్లి నూకాంబిక అమ్మవారు. లక్షలాది మందికి ఆరాధ్య దైవము శ్రీ మూకాంబిక అమ్మవారు. పూర్వము నవశక్తులలో ఒకరు అయిన శ్రీ అలగాదేవిగా ఈ ప్రాంతంలోనే వెలిసి పూజలను అందుకుంది. ఈ క్షేత్రంలో వెలిసిన అలగాదేవి పేరు మీదుగాని మొదటగా ఈ ప్రాంతానంతా కూడా అలగాపల్లి అని, తర్వాత అనగాపురి అని పిలిచేవారట. క్రమేణా ఇది ప్రజల నోళ్ళల్లో పడి అనకాపల్లిగా రూపాంతరం చెందింది. తర్వాత ఈ ఆలయం క్రమంగా శిథిలమైపోయి తన యొక్క ప్రభావాన్ని, ఉనికిని కోల్పోయింది. మళ్ళీ కాకతీయుల కాలంలో పూర్వ వైభవాన్ని సంతరించుకుంది. కాకతీయ రాజుల కాలంలో వారి యొక్క ప్రభావం చేత అమ్మవారు కాకతాంబగా పునఃప్రతిష్ఠింప చేయబడి నిత్యం కూడా పూజలు అందుకుంటూ భక్తుల పాలిట వరాల తల్లిగా మారిపోయింది. కాకతీయుల కాలంలో ఈ ఆలయం ఎంతగానో విశిష్టమైన ఖ్యాతిని పొందింది. ఆ కాలంలో ఈ అమ్మవారిని కాకతాంబగా ఆరాధించేవాళ్ళు. కాకతీయ ప్రభువుల కాలము అంతరించిపోయాక ఈ ఆలయ వైభవం కూడా అంతరించిపోయింది. తర్వాత కాలంలో సైన్యాధిపతి అయినటువంటి కాకతీయపుడి అప్పలరాజు ఎంతో నైపుణ్యంతో యుద్ధాలు చేసి విశాఖ జిల్లా ప్రాంతాన్ని గెలుచుకున్నాడు. అందుకు కానుకగా నవాబు కాకర్లపూడి అప్పలరాజు పాయకరావు అన్న బిరుదుతో పాటుగా సబ్బువరం ప్రాంతానికి పాలకుడిగా చేశారు. అప్పుడు కాకర్లపూడి అప్పలరాజు అనకాపల్లి ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకుని పరిపాలన కొనసాగించాడు. అందులో ఒక కోట కూడా నిర్మించారు. కోటకు దక్షిణ భాగాన ఉన్న ఈ ఆలయంలో ఒక విగ్రహాన్ని నెలకొల్పారు. అప్పటి నుంచి ఈ ఆలయం మళ్లీ పూర్వ వైభవాన్ని సంతరించుకుంది. ఈ ప్రాంతానికి పాలకుడిగా నియమించబడిన కాకర్లపూడి అప్పలరాజు అప్పటి వరకు శ్రీ కాకతాంబగా పిలువబడుతూ ఉన్న అమ్మవారిని తమ యొక్క విలవేల్పుగా, కోటలను రక్షించే శక్తిగా శ్రీ నూకాంబిక అమ్మవారిగా పేరును మార్చి అమ్మను ఆగమానుసారము పూజింపసాగారు. అప్పటి నుంచి కూడా నిత్య పూజలను అందుకుంటూ గొప్ప మహిమలు కలిగిన అమ్మవారిగా భక్తుల హృదయాల్లో నిలిచిపోయింది ఈ నూకాలమ్మ. దర్శించి ప్రార్థించిన భక్తులకు అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించగలదు అని ఈ ప్రాంత ప్రజల గట్టి నమ్మకము. తర్వాత విజయనగర రాజుల కాలంలో కాకతాంబికని నూకాంబికగా ఆరాధించేవాళ్ళు. తల్లి తన బిడ్డల బాగోగులను దగ్గరుండి చూసుకోవాలని అనుకుంటుంది. అందుకోసమే ఆహర్నిశలు కూడా ఆరాటపడుతుంది. జగజ్జనని అయిన అమ్మవారు కూడా తన బిడ్డలను అనుగ్రహించడం కోసమే వివిధ అవతారాలు అష్టావతార మూర్తిగా కొలువు తీరి ఉంది. అలా అమ్మవారు నూకాంబిక అమ్మవారు పేరుతో కొలువై ఉన్న క్షేత్రము విశాఖ జిల్లాలోని అనకాపల్లి. జీవులకు మోక్షం ప్రసాదించే దేవత కనుక అమ్మవారిని మూకాంబికగా, నూకాల తల్లిగా కూడా భక్తులు కొలుచుకుంటారు. ఈ ప్రాంతంలో కొత్తగా వివాహమైన జంటలు అమ్మవారిని దర్శించుకుని పసుపు కుంకుమలు సమర్పించుకొని గాని బయటికి వెళ్ళరు. అలాగే పుట్టిన పిల్లలను అమ్మవారి పాదాల దగ్గర ఉంచి అమ్మవారి ఆశీస్సులను తీసుకుంటారు. అలా చేస్తే ఆ పిల్లలు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతారు అన్నది ఒక నమ్మకము. 1935లో నూకాంబిక అమ్మవారి ఆలయము దేవాదాయ శాఖ వారి ఆధీనంలోనికి వచ్చింది. పూర్వము ప్రతిష్ఠించిన అమ్మవారి విగ్రహము శిథిలావస్థకు చేరుకోవడంతో 1969లో అమ్మవారి విగ్రహాన్ని పునర్నిర్మించారు. చోడవరానికి చెందిన ఎల్లయ్య అనే శిల్పి ఇప్పుడు ఉన్నటువంటి విగ్రహాన్ని రూపొందించారట. గర్భాలయంలో కొలువు తీరిన అమ్మవారి మూర్తి నవతాయ విగ్రహంగా కూడా చెప్తూ ఉంటారు. నవతాల విగ్రహము అని అంటే శిరస్సు నుంచి పాదాల వరకు 9 భాగాలుగా ఈ విగ్రహాన్ని నిర్మించారు. అమ్మవారి ముఖం కొలత కూడా 14 అంగుళాలు ఉంటుంది. మిగిలినటువంటి 8 భాగాలు 14 అంగుళాల చొప్పున మొత్తం 126 అంగుళాల పొడవు ఉంటుంది. ఇంత శోభాయమానమైన విగ్రహం మరెక్కడా కూడా ఉండదు అన్న విధంగా ఎంతో తేజోమయంగా ఉంటుంది గర్భాలయంలో కొలువు తీరినటువంటి అమ్మవారు. పసుపు రంగులో విశాలమైన నేత్రాలతో కలకల్లాడుతూ దర్శనమిస్తుంది ఆ నూకాలమ్మ. ఎత్తైన పీఠం పైన అంతకంటే సమున్నతమైన కూడా కొలువు తీరినటువంటి అమ్మవారిని చూడడానికి రెండు కండ్లు చాలవు. చతుర్భుజాల్లో పై ఎడమ చేతిలో నాగపాశము, కుడి చేతిలో త్రిశూలము, కింది కుడి చేతిలో ఖడ్గము, ఎడమ చేతితో భరణలతో స్వర్ణాభరణాలతో వర్ణించడానికి వీలైనంత అద్భుతంగా ఉంటుంది నూకాలమ్మ అమ్మవారి దర్శనము. మనం ఎంతసేపు చూసినా కానీ తనివి తీరదు. అమ్మవారికి ఇరువైపులా ఉన్న స్తంభాలపైన గజ సింహాకృతులు ఉంటాయి. విశాలమైన ప్రాంగణంలో కొలువు తీరిన అమ్మవారి ఆలయ శోభ ప్రతి ఒక్కరూ కూడా చూసి తీరవలసిందే. ఆలయంలో అమ్మవారి అవతారాలు అత్యంత శోభాయమానంగా ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్న అమ్మవారి విగ్రహానికి రంగులు వేస్తూ ఉంటారు. అలా రంగులు వేసినప్పుడు అమ్మవారి కంటి నల్లగుడ్డును తీర్చిదిద్దేటప్పుడు రంగులద్దే వ్యక్తి తన కండ్లకు గంతలు కట్టుకొని దిద్దుతారట. అలా కండ్లకు గంతలు కట్టుకొని వేసినా కూడా ఎక్కడా కూడా ఎలాంటి తేడా లేకుండా అమ్మవారి రూపం అతి సుందరంగా ఉంటుంది. దేవి కండ్లు నవరసాలు ఒలికినట్లుగా దర్శనమిస్తాయి. ఇక్కడ దేవి అమ్మవారి కండ్లు నవరసాలు ఒలికించే విధంగా కనబడడం కూడా ఇక్కడ ఒక ప్రత్యేకత. అలా కండ్లకు గంతలు కట్టుకుని అమ్మవారి కండ్లు తీర్చిదిద్దిన తర్వాత అమ్మవారి కండ్లు ప్రశాంతంగా ఉంటే ఆ సంవత్సరము ఆ ప్రాంతమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది అని, అమ్మవారి కండ్లు ఒకవేళ విక్రంగా ఉంటే ఆ ప్రాంతమంతా కూడా కరువు కాటకాలతో అల్లాడుతుంది అని ఆ ప్రాంతీయుల గట్టి నమ్మకము. పూర్వం ఇక్కడ అమ్మవారికి బలులు ఇచ్చే ఆచారం ఉండేది. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా ఇక్కడ నిషేధము. ఆలయంలో కొలువు తీరిన అమ్మవారికి ఎదురుగ్గా తూర్పు వైపున ఒక చిన్న తాటాకుల పాకలో అమ్మవారి సోదరుడిగా చెప్పే పోతురాజు పూజలు అందుకుంటూ ఉంటాడు. ఉత్తరాంధ్ర జిల్లాలలో భక్తుల కోరికలను తీర్చే కల్పవల్లిగా అత్యంత ప్రసిద్ధిని చెందిన నూకాలమ్మ అమ్మవారికి జరిగే ఉత్సవాలు కూడా ఎంతో వైభవంగా ఉంటాయి.
ఉగాది ముందు రోజున అంటే పాల్గొన అమావాస్య బహుళ నుంచి బహుళ అమావాస్య వరకు నెల రోజుల పాటు అమ్మవారికి కొత్త అమావాస్య జాతర పేరుతో అద్భుతమైన జాతర జరుగుతుంది. ఉత్తరాంధ్రలో అత్యంత ప్రసిద్ధి చెందిన ఈ జాతరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ జాతరకు అనకాపల్లి వాసులు ఏ పండుగకు లేనంత ప్రత్యేకతను ఇక్కడ ఇస్తారు. అనకాపల్లి అలాగే చుట్టుపక్కల ప్రాంతాలు ఉద్యోగ వ్యాపారాల రీత్యా ఎక్కడ ఎంత దూరంలో నివసిస్తున్నా కానీ ఈ కొత్త అమావాస్య జాతరకు మాత్రము ఇక్కడికి అంతా కూడా చేరుకుంటారు. ఉత్సవాలు ముగిసిన తర్వాత కూడా కనీసం 3 నెలల పాటు భక్తుల రద్దీ అనేది ఆలయంలో కనిపిస్తూ ఉంటుంది. జాతరకు తమ యొక్క ఇంటి ఆడపడుచులను, ఎక్కడెక్కడి బంధువులను ఆహ్వానించి అత్యంత వైభవంగా జరుపుకుంటారు ఈ పండుగను. ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలే కాకుండా, తెలుగు రాష్ట్రాలే కాకుండా పొరుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఛత్తీస్గఢ్, ఒడిస్సా రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి పెద్ద సంఖ్యలోనే భక్తులు వస్తూ ఉంటారు. దూర ప్రాంతాల నుంచి జాతరకు వచ్చే భక్తుల కోసం ఆలయంలో అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ ఉంటాయి. దసరా సందర్భంగా కూడా ఇక్కడ అత్యంత వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. నియమనిష్టలతో నిత్యం పూజలు జరిపే అమ్మవారి దర్శనానికి ఆది మంగళవారాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు అమ్మవారికి ముడుపులు చెల్లించి ఇక్కడే వంటలు చేసుకుని తినడానికి విశాలమైన ఆవరణలో ఏర్పాట్లను కూడా చేస్తారు. రకరకాల మొక్కులతో వచ్చి అక్కడే వంటలు చేసుకుని అమ్మవారికి నైవేద్యాన్ని చెల్లించి ఆ ప్రసాదాన్ని తింటారు. ఇక్కడే ఆలయ ప్రాంగణంలో బస చేయడానికి రూములు కూడా అందుబాటులో ఉన్నాయి. అయ్యప్ప స్వామి మాల, భవానీ మాల, మాలల మాదిరిగానే భక్తులు అమ్మవారి మాలల ధారణ కూడా చేస్తూ ఉంటారు. ఇక ఈ క్షేత్రానికి చేరుకోవడం అత్యంత సులభమనే చెప్పాలి. అనకాపల్లి రైల్వే స్టేషన్కు 3 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది నూకాంబిక అమ్మవారి ఆలయము. ఇవి అనకాపల్లి నూకాంబ అమ్మవారి ఆలయ చరిత్ర. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.